అర్ధరాత్రి మహిళ ఒంటరిగా పుత్తూరులో తిరిగే స్వేచ్ఛను కల్పించడమే తమ ధ్యేయమని టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అన్నారు. నగరి నియోజకవర్గంలో విచ్చలవిడిగా సారా, గంజాయి అమ్మకాలు, లూటీలు సాగుతున్నాయని ఆయన ఆరోపించారు. ఇప్పటి వరకు దీనిపై ఎవరూ మాట్లాడలేదని, ఇకపై చూస్తూ ఊరుకోమని ఆయన హెచ్చరించారు. ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతామన్నారు. పుత్తూరు విద్యారంగానికి కేంద్రంగా మారుతుందని, దానిని కాపాడతామని ఆయన ఈ సందర్భంగా నగరి నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చారు.
ఎక్కడ చూసినా సుఖశాంతులతో ఎవరి జీవితం వాళ్ళు బతికే స్వేచ్ఛ మనం కల్పిస్తా ఉన్నాం. ఎప్పుడూ లేదు ఇట్లా మాదిరిగా. ఇంతకుముందు మన ఊర్లో మన ఇంటి మన ఇంటి దగ్గర బతకడానికి కూడా భయం భయంగా బతకాల్సి వచ్చేది. ఏం మాట్లాడితే ఎవరు వింటారు, ఏం చెప్తారు, ఏం చేస్తారని చెప్పి ఎప్పుడు ఆలోచించాల్సి వచ్చే పరిస్థితి ఉండేది. అలాంటిది ఒక మానవ స్వేచ్ఛ, మనిషి మనిషిలాగా ఉండడానికి మనం కల్పించాలని చెప్పే ఉద్దేశంతోనే మనం చెప్పాం అధికారం రాగానే, ఏ ఒక్కరు తప్పు చేసినా ఎవరైనా కూడా ఖచ్చితంగా వాళ్ళు లోపలికి వెళ్తారు, ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదని చెప్పేసి ఇవాళ కూడా అదే చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బాగుండాలి, ఊర్లో తిరిగే ప్రతి ఒక్కరు. నాకేంటంటే రాత్రి పన్నెండు గంటలకి ఒక ఆడబిడ్డ పుత్తూరు టౌన్ లో కరవేకారం సర్కిల్లో దిగి ఇంటికి పోయే స్వేచ్ఛ అంటూ ఉండాలి. ఇక్కడ భయం భయంగా ఉండకూడదు. అలాంటి స్వేచ్ఛ మనం కల్పిస్తాం ఖచ్చితంగా. చాలా దారుణంగా తయారైపోయింది నగిరి కాన్స్టిట్యున్సీ. ఎక్కడ చూసినా విచ్చలవిడితనం, గంజాయి, సారాయి, లూటి, దొమ్మి తప్పితే ఇంకేమనుకునేవాళ్ళం కాదు. అంటే ఎంత షారా మామూలు అయిపోయిందంటే నా గురించి మాట్లాడేవాడే లేడు. పక్కన గంజాయి తాగినా పోయేదేం లేదు, లూటీ జరిగినా మనం అప్పటించిన వాడు లేడు. అట్లా ధైర్యం పుత్తూరు ఇవాళ మనం చూసాం. ఎప్పుడూ లేని విధంగా ఇసుక స్మగ్లింగ్ చేస్తుంటే ఒకేసారి ఏడు టిప్పర్లు పట్టుకున్నాం. ఇంతకుముందు ఎప్పుడూ లే, మన కంటి ముందు కూడా దొంగతనం చేయడానికి కూడా వాళ్ళు ఏ మాత్రం కూడా సంకోచించకపోతే మనం ఇది చాలు, దోచుకుంది చాలు, ప్రజా ఆస్తిని ప్రజలకే చేకూర్చాలా అని చెప్పి ఒక్క దీంతోనే మనం నిర్మోహమాటంగా ఎవరైనా చూడకుండా మొత్తం తీసుకుని లోపలేసాం. మనం రాబోయే రోజుల్లో చెప్తా ఉన్నా, రాబోయే రోజుల్లో చెప్తా ఉన్నా, ఏ ఒక్కరూ కూడా సారాయి గాని గంజాయి గాని జోలికి వెళ్తే నిస్సందేహంగా చెప్తున్నా, వాళ్ళు అంతా చూసేంతవరకు నిద్రపోమని చెప్పేసి. సారాయి గంజాయి మటుకు పిల్లల్ని చెడగొట్టేస్తా ఉన్నారు. ఇక్కడ కాలేజీలు ఉన్నాయి, ఇందాక చెప్తున్నారు ఇది ఒక విద్యా కేంద్రంగా మారిపోయింది పుత్తూరు అని చెప్పేసి. ఈ విద్యా కేంద్రాన్ని మనం కాపాడుకోవాల్సిన పని ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో బయట తల్లిదండ్రులు పుత్తూరు పంపిస్తే గంజాయి ఉంటుందన్న పరిస్థితి ఉండకూడదు. పుత్తూరు పంపిస్తే మా పిల్లలు బాగుంటారు, బాగా చదువుకుంటారు, పైకి వస్తారు, ఇక్కడ మంచి అవకాశాలు ఉంటాయని చెప్పే నానుడు ఇక్కడ ఉండాలి. అంతేగాని ఆడికి పోతే గంజాయి ఉంటుందనే పరిస్థితి ఉండకూడదు.
అలాంటి పరిస్థితి నుంచి మనం మన ఊరిని కాపాడుకోవాల్సిన పరిస్థితి మనందరి మీద ఉంది. ఇది ఒక్కళ్ళ పని కాదు, పోలీసుల పని కాదు. ఒక ఊరి కింద ఊర్లో ఉండే మనం అందరం కూడా దానికి ప్రోత్సాహం చేకూర్చాలి. ఆ- ఆ సహకారం లేకపోతే మనం మన ఇంటి ముందు జరుగుతున్న అన్యాయాన్ని కానీ మనం కానీ కట్టడి చేయకుండా ఉంటే ఊరు బాగుపడదు. అది మనందరి కర్తవ్యం. అది మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా తీసుకురావాలి, తీసుకొచ్చి అరికట్టాలి. అరికట్టి మన ఊరిని మనం కాపాడుకోవాలి.